హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం పిండి వంటల కోసం సంక్రాంతి పండగకి మన తెలుగువారి సాంప్రదాయం పెద్ద పండగ కదండి, దానికోసం కంపల్సరీ అరిసెలు చేసుకుంటాం అందరం. దానికోసమని లక్ష్మీదేవి పొయ్యి రెడీ చేస్తున్నానండి. పొయ్యి లక్ష్మీదేవితో సమానం కదా, మన మెయిన్ ఆయుధం పిండి వంటలకి. దానికోసం ఆవు పేడతో కల్లాపు జిమ్మి ముగ్గు వేస్తున్నానండి. ఈ పొయ్యిల్లో రకాలు ఉంటాయండి. నేల పొయ్యి, రాళ్లతో చేసిన పొయ్యి, సిమెంట్ పొయ్యి, చాలా రకాలు ఉంటాయి. పొట్టు పొయ్యి అని. నేను నేల పొయ్యి తీయలేదండి. ఈసారి నెక్స్ట్ టైం తీసినప్పుడు మీకు వీడియో పెడతాను. మామూలు సిమెంట్ పొయ్యి పెట్టేశానండి. చక్కగా ముగ్గులు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది ఆవు పేడతో. అరిసెల కోసం రేషన్ బియ్యం తీసుకుందామండి. రేషన్ బియ్యం పాత బియ్యం అయితే బాగుంటుందండి చక్కగా. లేదు ముద్దు బియ్యం ముతకలు ఎక్కడన్నా మీకు ఉంటే అవి తీసుకోవచ్చు. అవి తీసుకుని 24 గంటల ముందు నానబెట్టుకోండి. అంటే రేపు పొద్దున్న చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇవాళ పొద్దున్నే నానబెట్టేసండి 24 గంటల ముందు. లేదంటే ఇంకొంచెం ముందు నానబెట్టినా సరిపోతుందండి, 26 గంటలు 27 గంటలైనా. నేనైతే 24 గంటల ముందు నానబెట్టుకున్నానండి. శుభ్రంగా ఏరి కడిగి నానబెట్టుకోండి. ఏ పూట కాపోటే కడిగేసి శుభ్రంగా మంచినీళ్ళు పోసి పెట్టుకోండి. 2-3 సార్లు కడగాలండి, ఒక్కసారి కాదు. లేదంటే పులుపు వచ్చేస్తుంది, పిండి స్మెల్ వస్తుంది. ప్రతి పూట శుభ్రంగా 4-5 సార్లు కడిగి మంచినీళ్ళు పోసి పెట్టుకోండి పక్కన. తర్వాత పిండిలో మెత్తగా ఆడించుకోండి. ఆడించుకున్న పిండిని 2 సార్లు జల్లించి పక్కన పెట్టుకోవాలండి. మిల్లులో మెత్తగా పట్టించుకుని 2 సార్లు మిక్సీ మిల్లులో పట్టిన దాన్ని జల్లెడ వేసుకుని ప్రెస్ చేసేసి అదిమేసేయాలండి, తడి ఆరిపోకుండా అదిమేసి పక్కన పెట్టుకోవాలి. మేమైతే నల్ల బెల్లంతో చేస్తామండి. కొంతమంది అయితే వేరే బెల్లాలతో చేస్తారు. అరిసెల బెల్లం అని దొరుకుతుందండి, అది చాలా బాగుంటుంది. ఇదిగోండి పిండి 2 సార్లు జల్లించి నేను పక్కన పెట్టుకుంటున్నాను. చాలా మెత్తగా ఉండాలండి. మెత్తగా జల్లించుకున్న తర్వాత బెల్లం దంచి కరగబెట్టుకుందామండి. నేనైతే నల్ల బెల్లం, ఆర్గానిక్ బెల్లం అండి ఇది. అరిసెల బెల్లం అంటే ఇస్తారు. ఆ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలు కొట్టేసి కరగబెడుతున్నానండి. వడపోసుకోవాలండి, ఇసుకుంటుంది కంపల్సరీ. వడపోసుకున్న తర్వాత మెయిన్ గిన్నెలో పెట్టుకుని పాకం పట్టుకుందాం. నేను ఇత్తడి గిన్నె తీసుకున్నానండి. చూడండి కరిగింది.
But.
ఒక గ్లాస్ నీళ్ళే పోసానండి. పోసి కరిగిన తర్వాత ఇదిగోండి పాకం సౌండ్ వస్తుంది కదా, టంగని సౌండ్ రావాలండి. అంతవరకు మీరు పాకం మరిగించుకోవాలి, తిప్పుతూనే ఉండాలండి. చూడండి, అలా నిలబడిపోవాలి ఉండ. ఇప్పుడు పిండి పోసుకుందాం. నేను నువ్వులు కూడా ఇప్పుడే పోస్తున్నానండి. కొంతమంది నేతిలో వేయించి పోసుకుంటారు, నాకు ఇలా ఇష్టం, అందుకని నేను పాకంలో నువ్వులు పోస్తున్నాను. పచ్చి నువ్వులే, తెల్ల నువ్వులు. కొంచెం నువ్వులను పిండి వేసి కలుపుకుందామండి. కొంచెం కొంచెం పిండి వేసి ఉండలు లేకుండా తెడ్డుతో కలుపుకోండి. కొంచెం కొంచెం పోసుకోండి, ఒకేసారి పొయ్యొద్దు, ఉండలు కట్టేస్తుంది. కొంచెం పొయ్యి మీద పెట్టి తిప్పాక తర్వాత కింద పెట్టేసి తిప్పుకోవచ్చండి. ఇదిగోండి కింద పెట్టేసి తిప్పుతున్నాం. మీకు దాంట్లో కన్సిస్టెన్సీ ఎలాగో అనేది చూపిస్తానండి. గంటి పైకి లేపితే కింద కారకూడదండి చలివిడి, అలా నిలబడి ఉండాలి. చూసారా, మెల్లిగా స్లోగా వస్తుంది, ఒకేసారి పడిపోవట్లేదు. ఇలా ఉంటే చాలండి, మనం చేసేసరికి ఇంకొంచెం బిగుసుకుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకుంటున్నాను. నేను సగం నెయ్యి సగం నూనెతో చేస్తున్నానండి. ఓ పావు కేజీ నెయ్యి పాకంలో ఇప్పుడు పైన వేసానండి, ఆ వీడియో మిస్ అయింది. ఓ పావు కేజీ నెయ్యి నేను ఆయిల్లో వేస్తున్నాను. అచ్చంగా ఆయిల్తో అయినా చేసుకోవచ్చు అండి, అచ్చంగా నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నేను సగం ఆయిల్ సగం నెయ్యితో చేస్తున్నానండి. నూనె వేడైన తర్వాత ఇదిగోండి ఒక చిన్న బాల్లాగా ఉండ తీసుకుని ఆయిల్ పేపర్ మీద కట్ చేసి దాని మీద ప్రెస్ చేసుకోండి. మరీ పల్చగా నొక్కొద్దండి, కొంచెం మందంగా చేయండి. చేసి ఆయిల్లో వేసిన తర్వాత చక్కగా పైకి వచ్చేస్తుంది. పైకి రాగానే తిరగేసుకోండి. తిరగేయంగానే బూరిలాగా పొంగుతుందండి. తర్వాత గంటితో నొక్కేసి పక్కన పెట్టుకోవచ్చండి. గంటలు లేని వాళ్ళు అరిసెలు నొక్కేది చెక్క పీటలు ఉంటాయండి, వాటి మీద ఏమైనా నొక్కోవచ్చు. అది కొంచెం చూడండి, అలా తిరగేసుకోవాలి పైకి రాగానే. ఈ గంటలు దొరికితే ఇలాంటివి తెచ్చుకోండి. వీటికి కుక్కే ఉంటాయి ఈ గంటలకి, మా నాయనమ్మ చేయించింది వీటిని. చూడండి, గంటికి చివరి కొక్కే ఉంది కదా, చూపిస్తాను చూడండి ఒకసారి. గంటికి ఒక పక్క హోల్స్ ఉన్నాయి, ఒక పక్క హోల్స్ లేవండి. ఆ గంటిని చివరి కొక్కెం ఉంది కదా, ఆ కొక్కెంలో పెట్టేసి కొంచెం ప్రెస్ చేయండి లైట్గా, ఎక్కువ వద్దండి, కొంచెం లైట్గా ప్రెస్ చేయగానే ఆయిల్ అంతా కారిపోతుంది బాండీలోనే. అప్పుడు తీసి మనం ప్లేట్లో ఆరబెట్టుకుందామండి. ఒకేసారి డబ్బాల్లో క్యాన్లు వేసి మూతలు పెట్టేయమాకండి, వాసన వస్తాయి. వెడల్పుగా ఉన్న ప్లేట్లో ఆరబెట్టేసుకోండి. ఆరిన తర్వాత మాత్రమే డబ్బాల్లో పెట్టుకోండి.
చూడండి, అన్నీ ఇలాగే ఒత్తేసుకుంటున్నాను. నేను చెప్పినట్టు పాకం పట్టుకుంటానండి, కొత్త వాళ్ళకు కూడా పాకం ఈజీగా పట్టేసుకోవచ్చు. కొంచెం ట్రై చేసుకోండి. నేను 2 కిలోలన్నర బెల్లానికి 5 కిలోలు బియ్యం పోసానండి. అంటే కొంచెం ఎక్కువే ఉండాలండి పిండి. చూడండి ఎలా ఉందో, మెత్తగా ఉంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. 2 కిలోల బెల్లానికి 5 కిలోల బియ్యం పోసుకోండి. బెల్లాన్ని బట్టి ఒక్కోసారి ఎక్కువ తక్కువ అవుతుంది. అప్పటికప్పుడు తడిపిండి దొరకదు కదా, పొడిపిండి అయితే మన ఇంట్లో అయినా ఉంటుంది. Thank you.